సాయిరామ్. సైకిల్ సైకిల్ తొక్కడం అనేది మన దేశ ఆర్థిక వ్యవస్థ జీడిపికి పెద్ద హానికరం. ఇది హాస్యాస్పదంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజమండి. సైకిలిస్ట్ మన దేశానికి పెద్ద విపత్తు. ఎందుకంటే తెలుసా? అతను కారు కొనడు, అప్పు చేయడు, కారు బీమా చెల్లించడు, కారులో పెట్రోల్ కొట్టించడు, కార్ సర్వీసింగ్ చేయడు, డబ్బులు చెల్లించి కార్ పార్కింగ్ చేయడు, ట్రాఫిక్ ఫైన్ కట్టడానికి. అంతేకాకుండా అతను లావుగా కూడా కాడు. అతను ఆరోగ్యవంతుడు అండి. అతను ఇది మన జీ ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదు. ఎందుకంటే అతను మందులు కూడా కొన్నాడు, హాస్పిటల్కి వెళ్ళాడు, డాక్టర్కి చూపించుకోడండి. ఇలా ఉంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ జీడిపి ఏమి కావాలా? దీని దీనికి విరుద్ధంగా ఫాస్ట్ ఫుడ్ దుకాణాన్ని తెరిచి ముప్పై ఉద్యోగాలు క్రియేట్ చేయాలా? చేసే పది మంది గుండె వైద్యులు వస్తారు, పది మంది దంత వైద్యులు వస్తారు, పది మంది బరువు తగ్గించే వాళ్ళు కూడా వస్తారు. గమనిక, దీనికంటే పెద్ద ప్రమాదకరమైందో ఏమో తెలుసా? నడక. ఎందుకంటే పాదచారులకు సైకిల్ కూడా కొనక్కర్లేదు. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.